చెరువులోనే ప్లాట్ల దందా, పరిహారం పొంది ప్లాట్లుగా విక్రయిస్తూ గుంటల చొప్పున అమ్ముతున్న రియల్టర్లు, అడ్డదిడ్డంగా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులు. చెరువులను ఆక్రమించడమే కాదు, దానిలోనే వెంచర్లు చేసి గుంటల లెక్క అమ్ముతున్న అటు రెవెన్యూ ఇటు ఇరిగేషన్ అధికారులకు సోయి రావడం లేదు. ఒకప్పుడు గ్రామ పంచాయతీగా ఉండి ప్రస్తుతం మున్సిపాలిటీలుగా అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో ఈ దందా మరీ ఎక్కువగా సాగుతుంది. ప్రతిరోజు అధికారుల కళ్ళ ముందే ఈ చెరువుల ఆక్రమణలు, ఇండ్ల నిర్మాణాలు జరుగుతున్న సంబంధిత అధికారులు మామూలుగా తీసుకుంటున్నారే తప్ప చర్యలు శూన్యం. వెంచర్లా మారిన ఇటికాల చెరువు, గుంట గుంటకు నాలా కన్వర్షన్, ఆపై రిజిస్ట్రేషన్. రెవెన్యూలో ఉన్న లొసుగులను అడ్డు పెట్టుకొని రియల్టర్లు వ్యవసాయ భూమిని, చెరువుల్లోని భూములను మొదట గుంటల చొప్పున నాలా కన్వర్షన్ చేస్తూ ప్లాట్లు అమ్ముతున్నారు. నాలా కన్వర్షన్ చేసిన భూమికి సబ్ రిజిస్టర్ కార్యాలయం సులువుగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అవి నివాసానికి ఆమోదయోగ్యంగా ఉన్నాయా లేవా అనేది చూడకుండా అమ్యమ్యాలకు అలవాటు పడిన అధికారులు ఇష్టం వచ్చినట్లు ప్లాట్లకు రిజిస్ట్రేషన్ చేస్తూ ఇటు ప్రజలను అటు ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. ఇది పరిస్థితి. చెరువులోనే ప్లాట్ల దందా అని చెప్పి విజయక్రాంతి స్పెషల్ స్టోరీ ఇచ్చింది. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఇటికాల చెరువులోనే ఏర్పాటు చేసిన ప్లాట్లు, మంచిర్యాల తిలక్ నగర్ చెరువు చుట్టూ ఆక్రమణలు. మరి ఇరిగేషన్ శాఖ ఏడబోయింది? సోయి లేదా? సోయి తప్పి జిల్లాలో ఇరిగేషన్ శాఖ ఉంది అనడానికి నిదర్శనం విజయక్రాంతి వార్త. ఇరిగేషన్ శాఖ జిల్లాలో ఏ డివిజన్ పరిధిలోనైనా నిద్రమత్తులో ఉంది. చెరువులు, కుంటలు, వాగులు కబ్జాకు గురవుతున్నాయి, వెంచర్లు పెడుతున్నారు, అమ్ముకుంటున్నారు. ఈరోజు వార్తలు వస్తే తప్ప ఒక్కరోజు తూతూ మంత్రంగా పోతారు తప్ప అసలు ఇరిగేషన్ శాఖ జిల్లాలో ఏం చేస్తుందో జిల్లా కలెక్టర్ ఒకసారి అబ్జర్వ్ చేయాలి, వాస్తవాలు ఏందో చూడాలి. చెరువులలో, కుంటలలో మంచిర్యాల సబ్ రిజిస్టర్ ఎంత దొంగ అంటే 200 గజాలకు లేకపోతే 2 గుంటలకు నాలా కన్వర్షన్ చేసుకొని రా, నీకు రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పి రిజిస్ట్రేషన్ చేస్తూ ఒక్కొక్క ప్లాట్కి 50,000 నుండి 1,00,000 రూపాయలు, ఒక డాక్యుమెంట్కి 50,000 నుండి 1,00,000 రూపాయలు వసూలు చేస్తుండు. ఈ 50,000 నుండి 1,00,000 రూపాయలు కూడా ఎవరైతే ప్లాట్ కొనుక్కున్న బాధితుడు ఉండో ఆ బాధితుడి మీద ఈ రియల్టర్లు మోపుతున్నారు. ఒక దిక్కు డిటీసీపీ లేఅవుట్ లేకపోతే రిజిస్ట్రేషన్స్ చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంటే నాలా కన్వర్షన్ చేసుకొని రండి, 200 గజాలకు 300 గజాలకు వేస్తే వెసులుబాటు ఉంటుంది, నేను మీకు రిజిస్ట్రేషన్ చేయొచ్చని మంచిర్యాల సబ్ రిజిస్టర్ శ్రీనివాసరెడ్డి అక్రమ మార్గాన ఈ మధ్యకాలంలో రిజిస్ట్రేషన్ చేస్తుండు. జిల్లా కలెక్టర్ ఒక్కసారి మంచిర్యాల సబ్ రిజిస్టర్ వ్యవహారం చూడాలి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న భూములను కూడా ఆయన రిజిస్ట్రేషన్ చేసి ఆ రిజిస్ట్రేషన్లకు సహకరిస్తున్నారని కూడా ఆయన మీద అడ్డగోలు ఆరోపణలు వస్తున్నాయి. ఒక దిక్కేమో స్ట్రిక్ట్ ఆఫీసర్ పైసలే ముట్టడు అంటాడు. ఆయన ఇచ్చిన సలహాల మేరకు కొంతమంది డాక్యుమెంట్ రైటర్లు ఆయనను తప్పుదోవ పట్టిస్తున్నారా లేకపోతే డాక్యుమెంట్ రైటర్లనే బినామీలో పెట్టుకొని ఈ అక్రమ దందా చేస్తున్నా అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డిటీసీపీ లేఅవుట్ లేని వెంచర్లను రిజిస్ట్రేషన్లు చేయమని చెప్పి గత 8 నెలలుగా మంచిర్యాల జిల్లాలో రిజిస్ట్రేషన్ బ్రేక్ అని, మరి ఈ మధ్య కాలంలో కొన్ని డాక్యుమెంట్స్ ఎట్లా రిజిస్ట్రేషన్ అయినా డిటీసీపీ లేదు, నాలా కన్వర్షన్ లేదు, కొన్ని డాక్యుమెంట్స్కి నాలా కన్వర్షన్ చేసుకోమని ఉచిత సలహాలు ఇచ్చి ఈరోజు మంచిర్యాల సబ్ రిజిస్టర్ అక్రమాలకు పాల్పడుతున్నాడు. ఈరోజు విజయక్రాంతిలో కూడా ఇంత మంచిగా చెరువులలో గోడలు కట్టుకొని ఉన్నటువంటి ఫోటోలు, చెరువులో వెంచర్లు హద్దురాలు పెట్టుకున్న ఫోటోలతో ఈరోజు విజయక్రాంతిలో వార్త వచ్చింది. ఇదైతే ఇటిక్యాల చెరువుకు సంబంధించి జాతీయ రహదారిని ఆనుకొని ఉంటుంది. మరి ఇరిగేషన్ శాఖ సోయి తప్పి ఏం చేస్తుంది? అటు పోయే అవసరమే వాళ్ళేదా, లేకపోతే అక్కడ కబ్జా అయిన ఇరిగేషన్ శాఖకి ఏమన్నా వాటాలు వచ్చినా? ఇలాంటి వ్యవహారం జిల్లా వ్యాప్తంగా చెరువులు పూర్తి స్థాయిలో కబ్జా అయింది. తిలక్ నగర్ చెరువు మాత్రం ఈ అడ్డగోలుగా కబ్జా అయింది. ఓ నాయకుడు దానికి పూర్తి స్థాయి సహకారం కూడా అందించి ఆ కబ్జాకు సహకారం అందించిండు. ఇక మరి విజయక్రాంతి కథనంపై ఇరిగేషన్ శాఖ సోయచ్చ నిద్ర లేస్తుందా చూసి ఏం చర్యలు తీసుకుంటుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది.